జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై జనసేన!
జన సైనికుల ఐక్యత! జన సైనికుల ఐక్యత! అమడగూరు జన సైనికుల ఐక్యత! అమడగూరు భవిష్యత్తు జనసేన చేతిలోనే! అమడగూరు భవిష్యత్తు జనసేన చేతిలోనే! అమడగూరు భవిష్యత్తు జనసేన చేతిలోనే! అమడగూరుకు నాయకత్వం వహించే జనసేన మాత్రమే. జై జనసేన! జై పవన్ కళ్యాణ్!
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! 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 జై జనసేన! జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!
ఇట్లా తిరుగుతాం, వెనక బ్యానర్ ఉంది కదా. జస్ట్ ఇట్లా చెప్తా.
బాబులకే బాబు! పవన్ కళ్యాణ్ నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! బాబులకే బాబు! జై జనసేన! జై జనసేన!
అందరు చేయబట్టుకోండి ఇట్లా. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి, పవన్ కళ్యాణ్ గారు మరింతగా ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి, ఆయనకు దేవుడు ఆయుష్, ఆరోగ్యము, భవిష్యత్తు ప్రసాదించాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు ఈ కేక్ మేము కట్ చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి వర్ధిల్లాలి.
జై జనసేన!
జై జనసేన!
జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
జై జనసేన.
జై జనసేన.
జై జనసేన.
బాబులకే బాబు.
కళ్యాణ్ బాబు.
బాబులకే బాబు.
కళ్యాణ్ బాబు.
బాబులకే బాబు.
కళ్యాణ్ బాబు.
జై జనసేన.
జై జనసేన.
జై హింద్.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. సార్, మీ వలన ఖచ్చితంగా మా మండలం శాంతి భద్రతల విషయంలో నంబర్ 1 గా ఉంటుందని నమ్ముతున్నా.
మీరు కూడా సహకరించాలి.
మేము సార్, తప్పకుండా.